Praise, praise, praise the Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మనం సామాన్య 18వ ఆదివారంలో ప్రవేశించాం. ఈరోజు మూడు పట్టణాలు దేవుని యొక్క సందేశాన్ని, జీవాహారం అనేటువంటి, నేనే జీవాహారాన్ని. మరి ఈ జీవాహారాన్ని పొందితే ఏ విధమైనటువంటి ఆశీర్వాదాలు, ఏ విధమైనటువంటి అనుభూతిని మనం పొందుతాం? ఈ జీవాహారాన్ని పొందడం ద్వారా మన జీవితంలో జరిగేటువంటి అనేకమైనటువంటి మేలులు, అనేకమైనటువంటి లాభాలు, అనేకమైనటువంటి మహిమలు ఏ విధంగా మనం పొందుతామో ప్రభు ఈరోజు చెప్తూ ఉన్నాడు. మొదటి పఠనంలో మనం వినిన విధముగా నిర్గమ కాండములో మనం విన్నాం, ఇజ్రాయేల్ ప్రజలు ఎడారి ప్రదేశంలో మోషే ప్రవక్త, ఆరోను ఇద్దరు దేవుడు చూపించేటువంటి కనాను దేశానికి తీసుకువెళ్తూ ఉంటే ఎడారిలో వారు ఆకలి కొన్నప్పుడు దేవునిపై తిరుగుబాటు చేశారు. మేము ఆకలితో మలమలమాడుతూ ఉన్నాం, మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి మా జీవితాలను మమ్మల్ని నాశనం చేయడానికి మీరు తీసుకొచ్చారని దేవునిపై తిరుగుబాటు చేసినప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా? అద్భుతమైనటువంటి రీతిలో వారిని సంతృప్తిపరిచాడు. ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. Praise the Lord, praise the Lord. ప్రియమైనటువంటి సహోదరుల, రెండో పట్టణంలో పునీత పౌలుడు చెప్తూ ఉన్నాడు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖలో, క్రీస్తు ప్రభులో జ్ఞానస్నానం తీసుకున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి నూతన జీవి, నూతనంగా సృష్టించబడినటువంటి వ్యక్తి అని పునీత పౌలుడు చెప్తూ ఉన్నాడు. మరి అటువంటి నూతనత్వాన్ని, అటువంటి పవిత్రతను, అటువంటి జీవితాన్ని మనం పొందాలంటే మనం ఏం చేయాలో పునీత పౌలుడు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖలో ఆయన ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 22వ వచనంలో మన పాత జీవితాన్ని మనము స్వస్తి చెప్పాలి. చదవండి.
కనుక మీ పూర్వ జీవితము
కనుక మీ పూర్వ జీవితపు
ప్రాత స్వభావమును
పాత స్వభావమును మార్చుకొనుడు.
మార్చుకొనుడు. ఆ పూర్వ జీవితము మోసకరమగు దుష్టవాంఛలచే,
ఆ పూర్వ జీవితము చూడండి, మోసకరపు దుష్టవాంఛలచే నష్టమైపోతున్నది.
భ్రష్టమైపోయినది.
Praise the Lord.
Praise the Lord.
అటువంటి జీవితాన్ని మనకు స్వస్థ పలకాలని ప్రభు చెప్తూ ఉన్నాడు. మరి అటువంటి జీవితాన్ని స్వస్థ పలకాలంటే జీవాహారాన్ని పొందాలి. ఈరోజు మనం విన్నటువంటి సువిశేష పఠనంలో యోహాను రాసినటువంటి సువార్తలో క్రీస్తు ప్రభు 6వ అధ్యాయము 35వ వచనంలో, చివరి వచనంలో ఆయన చెప్తూ ఉన్నాడు.
అందుకు యేసు, నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికీ ఆకలిగొనడు, ఆకలిగొనడు, నన్ను విశ్వసించువాడు ఎన్నడూ దప్పికగొనడు.
అందుకు యేసు, నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికిని ఆకలి కొనడు, నన్ను విశ్వసించువాడు ఎన్నటికిని దప్పికొనడు. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆ జీవాహారాన్ని పొందాలంటే మనం రెండు ముఖ్యమైన విషయాలను జ్ఞాపకం తెచ్చుకోవాలి. మొట్టమొదటిది, ప్రభు చెప్తూ ఉన్నాడు, నా చెంతకు రావాలి. మరి అందరం ప్రభు జీవాహారాన్ని పొందడానికి వచ్చామా? ఎక్కడికి వచ్చాం మనం? ప్రభు సన్నిధానానికి వచ్చాం. Praise the Lord. ప్రభు చెప్తున్నాడు, నా చెంతకు రండి. మరి ఆయన చెంతకు రాకపోతే ఆ జీవాహారాన్ని మనం పొందలేము. ఆయన మన ఆకలిని తీర్చలేరు. రెండవది ముఖ్యమైనటువంటిది, ఆయనను మనము ఏం చెప్తూ ఉన్నారు వాక్యంలో? విశ్వసించాలి. Praise the Lord. యేసు, నేనే జీవాహారమును, నా వద్దకు వచ్చేవాడు ఎన్నటికీ ఆకలి కొనడు. రెండవది, నన్ను విశ్వసించువాడు ఎన్నటికీ దప్పికొనడు. ఆయన చెంతకు రావాలి, ఆయనను సింపుల్, వెరీ సింపుల్ కదా. మరి ఆయన చెంతకు వచ్చాము కాబట్టి ఆయనను విశ్వసించి ఆయన నమ్మాలి. యేసయ్యా, నువ్వే నిజమైనటువంటి జీవాహారము, నువ్వే పరలోకం నుండి దిగి వచ్చినటువంటి జీవాహారం నీవేనయ్యా. నేను నిన్ను విశ్వసిస్తూ ఉన్నాను, నిన్ను నమ్ముతూ ఉన్నాను, నిన్ను లోకనడానికి నేను వచ్చానయ్యా అని ప్రభుని మనము మనసారా ప్రార్థించాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, అది ఒక వ్యక్తి, 45 సంవత్సరాలు కలిగినటువంటి వ్యక్తి అమెరికా దేశంలో లాస్ ఏంజలీస్లో జీవిస్తూ ఉన్నాడు. ఈ వ్యక్తి 24/7, 24 గంటలు 7 రోజులు పని చేస్తూనే ఉంటాడు. ఎందుకంటే బాగా సంపాదించుకోవాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి ఆశతో 24 గంటలు పని చేస్తూనే ఉంటాడు. అనేక రకాలుగా సంపాదించుకున్నాడు, అనేక రకాలుగా డబ్బుని సంపాదించుకున్నాడు, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు. ఈ భూలోకంలో కావలసినటువంటి అనేకమైనటువంటి భోగభాగ్యాలు ఆయన చెంత ఉన్నాయి. వారు పనిచేసే వాళ్ళు సేవకులు ఉన్నారు, మంచి భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఆయనలో కరువైంది ఏమిటంటే ఏది? మనశ్శాంతి, సంతృప్తి. సంతృప్తి లేదు, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకెంత ఇంకెంత కావాలి. దేవుడు నిన్ను సమృద్ధిగా ఇచ్చినప్పటికీ ఆయనలో సంతృప్తి లేదు. ఒకరోజు ఆయన ప్రయాణం చేస్తూ ఉండగా ఆలోచిస్తూ ఉన్నాడు, నా ప్రయాణం ఎక్కడికి చేరుతూ ఉంది, నేను దేనికోసం పరిగెడుతూ ఉన్నాను? అప్పుడు ఆ వ్యక్తికి ప్రియమైనటువంటి సహోదరులారా, మార్కు సువార్త 8వ అధ్యాయము 36 వచనంలో వాక్యం గుర్తొచ్చింది. మార్కు సువార్త 8వ అధ్యాయం,
మానవుడు లోకమంతటిని సంపాదించి
లోకమంతటిని సంపాదించి తన ఆత్మను కోల్పోయిన పనుకు ప్రయోజనమేమి?
తన ఆత్మను కోల్పోయిన వానికి ప్రయోజనమేమి?
Praise the Lord.
Praise the Lord.
లోకంలో ఉన్నటువంటి ఆస్తినంతా సంపాదించుకున్నా, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నా, ఇంకా ఏమి సంపాదించుకున్నా లాభం ఏమిటి? తన ఆత్మను కోల్పోతే లాభం ఏమిటి? నేను ఎక్కడ ప్రయాణం చేస్తున్నాను, నేనేం చేస్తున్నాను, నా గమ్యం ఎక్కడికి అని ఆలోచిస్తూ ఉండగా ఆయనలో తెలియని రీతిగా మారు మనసు కలిగాడు, తెలియని రీతిలో మార్పు చెందాడు. అప్పుడు కనువిప్పి కలిగి, అయ్యో నేను దేనికి పనికిరానిటువంటి దాని వెనకాల పరిగెడుతూ ఉన్నాను, అశాశ్వతమైనటువంటి వస్తువులపై నేను పరిగెడుతూ ఉన్నాను, శాశ్వతమైనటువంటి నా యేసయ్యను నేను కనులారా నేను ఆయన విశ్వసించాలి, నమ్మాలి. జ్ఞానస్నానం తీసుకున్నాను, కానీ దేవాలయానికి వెళ్ళేది ఎప్పుడు వెళ్ళలేదు. నేను జ్ఞానస్నానం తీసుకున్నాను, నా భార్యతో నా పిల్లలతో ఎప్పుడు నేను దేవాలయానికి వెళ్ళి దేవుని స్తుతించలేదు, దేవుని ఆరాధించలేదు, దేవునికి కృతజ్ఞత తెలపలేదు అని మనసులో అనుకుని మారు మనసు పొందాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, అది మన జీవితంలో రావాలి. ఎక్కడికి ఎందాక మన ప్రయాణం, ఎక్కడికి మన ప్రయాణం? మనలో చాలామంది పని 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 పని, భార్య ఉండదు, పిల్లలు ఉండరు, ఇంకేం ఉండదు, 24 గంటలు పని. మరి ఆ పని మీకు సంతోషాన్ని ఇస్తుందా, సమాధానం ఇస్తుందా? ఒకసారి ఆలోచించాలి ప్రియమైనటువంటి సహోదరులారా. మానవుడు అంటే ఏమిటి? మానవుడు అంటే ఏమిటి? మానవుడు అంటే ఇద్దరు కలిపి. స్త్రీ అంటే ఏమిటి? మానవుడు అంటే ఏమిటి? ఎవరు చెప్పగలరు? మానవుడు అంటే ఏమిటి? మానవుడు అంటే శరీరము ఆత్మ కలయిక, అంతే. ఏంటి మానవుడు?
శరీరము ఆత్మ కలయిక.
ఉన్నాయా మనకి?
ఉన్నాయండి.
ఎవరికి ఉన్నాయి రెండు? తప్పట్లు కట్టండి.
దేవుడు శరీరంతోనూ ఆత్మతోనూ మనల్ని సృష్టించాడు. Praise the Lord. మరి అటువంటి శరీరము, ఆత్మ, మరి శరీరాన్ని కాపాడుకోవడానికి ఎన్నో పనులు చేస్తాము. మేకప్ వేసుకుంటాము, మంచి మంచి బిర్యానీలు తింటాము, కోరినంత వస్తువులని మనం తినటానికి ప్రయత్నిస్తాం. చక్కగా ఉండటానికి, ఆరోగ్యంగా ఉండటానికి ఎక్సర్సైజ్ చేస్తారు. మన కుర్రోళ్ళు అయితే 4 గంటలకు కాకముందే ఈ గ్రౌండ్లో ఉంటారు. దేనికి ఉన్నారు? దేనికి? ఆరోగ్యంగా ఉండాలి. బాగా ఆడుకుంటే ఆరోగ్యంగా ఉంటారని ఈ శరీరాన్ని సుఖపెట్టడానికి, ఈ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి మనం అనేకమైనటువంటి పనులు చేస్తాం. అవునా కాదా? అవునా కాదా?
అవునండి.
మరి ఆత్మను రక్షించుకోవడానికి మనం ఏం చేస్తున్నాం? ఆ తపన, ఆ ఆలోచన మనలో ఉందా? మరి ఆత్మను రక్షించుకోవడానికి మనం ఏం చేయాలో మనం అందరం ప్రయత్నించాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, ఒక గొప్ప ఆయనకి, ధనవంతుడికి 4 భార్యలు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? 4 భార్యలు. ఈ 4 భార్యల్లో నాలుగో భార్య అంటే మహాప్రీతి, మహా ఇష్టం. ఎందుకంటే ఆమె యవనంగా ఉంది, అందంగా ఉంది, చక్కగా ఉంటుంది కాబట్టి ఆమె అంటే ప్రేమ. మరి అటువంటి ప్రేమ కలిగినటువంటి వారికి వారు ఏది అడిగినా కొనిస్తారు. ఆ విధంగా భూలోకంలో కావలసినటువంటి సంపద ఆమె ఏమడిగితే చాలు టక్కనే కొనిచ్చేవాడు. మూడో భార్య ఆయనతో ఉండటానికి ప్రేమించాడు. రెండో భార్య తన యొక్క ఆరోగ్యాన్ని, సుఖాన్ని, ఆస్తిపాస్తులను కాపాడుకోవటానికి ప్రేమించేవాడు. మొదటి భార్య ఎంత ప్రేమించినా ఆయనను ప్రేమించేవాడు కాదు. మన జీవితంలో కూడా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, 4 భార్యలు ఉన్నారు. 4 భార్యలు ఉన్నారు. మొట్టమొదటి భార్య ఏంటి తెలుసా? ఎక్కువగా మనం ప్రేమించేది ఏంటి చెప్పండి అమ్మా? శరీరము. Praise the Lord.
Praise the Lord.
ప్రేమించడం లేదా?
ప్రేమిస్తున్నావే?
ఎప్పుడన్నా మనకు తెలియని రీతిలో జబ్బు వచ్చిందంటే చాలు, ఎక్కడన్నా అప్పు చేసన్నా ఈ శరీరాన్ని కాపాడుకోవాలి, హాస్పిటల్లో చేరాలి. భయం, నేను ఎక్కడ చనిపోతుందో, నా శరీరం ఎక్కడ చనిపోతుందో, నేను ఎక్కడ చనిపోతుందో అని భయపడిపోతాం. మరి దానికి ఇచ్చేటువంటి సమయం ప్రియమైనటువంటి సహోదరులారా ఆలోచించు. మనం ప్రేమించే మొట్టమొదటిది మన శరీరం, మొట్టమొదటి భార్య. రెండో భార్య ఎవరో తెలుసా? మన పేరు ప్రఖ్యాత, మన సంపదలు. మనం చనిపోతే వస్తాయా?
రావండి, ఏమి రావండి.
వస్తాయా? రావు. మనం చనిపోతే మన శరీరం వస్తుందా? రాదు. రెండో భార్య ఎవరో తెలుసా? ఎవరో?
మనం చనిపోతే శిలాఫలకాన్ని పెట్టేది ఎవరు? మనం చనిపోతే శిలాఫలకం పేరు మంచిగా రాసి ఫాదర్ జేమ్స్ భాను బోధుల ఎస్ఏసి అని ఫలకం పెట్టేది ఎవరు? తల్లిదండ్రులు, బంధుమిత్రులు, ఆప్తిమిత్రులు. అవునా కాదా? మరి చనిపోతే వాళ్ళు వస్తారా? రా. అదేవిధంగా చివరిగా ఎవరంటే మన ఆత్మ. మన ఆత్మే మనతో వస్తుంది. Praise the Lord, praise the Lord. మరి ఇటువంటి ఆత్మ కోసం మనం ఏం చేయాలి? ఇటువంటి ఆత్మను రక్షించుకోవడానికి మనం ఏం చేయాలో ఈరోజు ప్రభు మన అందరినీ ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఈ ఆత్మను రక్షించుకోవడానికి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మొట్టమొదటిగా మనం చేయవలసింది దాన ధర్మాలు. మనకున్న దాంట్లో ఇతరులతో పంచుకోవాలి. మనకున్న దాంట్లో ఇతరులతో పంచుకుని సంతోషంతో సమాధానంతో ఉండాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, దాన ధర్మాలంటే దేవునికి ఎంతో ఇష్టం. అందుకనే తోబీతు 4వ అధ్యాయము 10వ వచనంలో తోబీతు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, దాన ధర్మాలు దేవునికి చాలా ప్రీతికరమైనటువంటిది.
ఆకాశమునందు దేవునికి ఇష్టమైన కానుక.
ఆకాశమందు దేవునికి ఇష్టమైనటువంటి కానుక. Praise the Lord, praise the Lord. పరలోకమైనటువంటి దేవునికి ఇష్టమైనది ఏమిటంటే దాన ధర్మం. మనం ఎప్పుడు ఎవరిస్తారా, ఏమిస్తారా, ఏంటా అని మనం ఎప్పుడు ఎదురు చూస్తాం. కానీ నా తరపున నా నుండి నేను ఏమిస్తానని ఒక్కసారి ఆలోచించామా? దాన ధర్మాలంటే ఏదో ఉన్న ఆస్తులను అమ్ముకుని చేయడం కాదు. మంచి మాట, మంచిగా మాట్లాడగలవా? సఖ్యతగా జీవించగలవా? సమాధానంగా జీవించగలవా? అందరూ సంతోషంగా ఉండాలని ఆలోచించగలవా? మనం ఎప్పుడు చూసినా ఇతరులను దూషిస్తాం, అబద్ధాలు పడతాం, స్వార్థము, అసూయ, కుళ్ళు. ఇక చెప్పుకోండి, ఇక చెప్పుకుంటే అన్ని లిస్టే. మరి అటువంటి జీవితం జీవించినప్పుడు మనం సంతోషంగా ఉంటామా, ఆనందంగా ఉంటామా? దేవుడు మనల్ని దీవిస్తాడా? ఒకసారి ఆలోచించండి. ప్రియమైనటువంటి సహోదరులారా, మనము తోచిన విధంగా ఇతరులకు సహాయంగా ఉండాలి. అది మనం చేయాలి. మనము చేయడం ద్వారా దేవునికి ప్రియమైనదని మనం తెలుసుకోవాలి. రెండవది, అది మృత్యువు నుండి మనల్ని లేపుతుంది. తోబితు రాసినటువంటి గ్రంథంలో 11వ వచనంలో చెప్తూ ఉన్నాడు,
దానము చేయువానిని ఆయన అంధకార బంధమైన
ఆయన అంధకారబంధమైన మృత్యులోకము నుండి రక్షించును.
మృతులో
Praise the Lord. Shouri గారు దానం చేయడం వల్ల అంధకారంలో ఉన్నటువంటి మృత్యువు నుండి దేవుడు లేపుతాడని చెప్తూ ఉన్నాడు. Praise the Lord. మరి దాన ధర్మాలు చేయాలి, మంచిగా ఉండాలి. చివరిగా ప్రియమైనటువంటి సహోదరులారా, మీరు పరిపూర్ణులు కావాలంటే మీకున్నదంతా అమ్మి అని చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 19వ అధ్యాయము 21వ వచనంలో ప్రభు చెప్తూ ఉన్నాడు, మీరు పరిపూర్ణులుగా ఉండాలంటే, పవిత్రంగా ఉండాలంటే మన దాన ధర్మాలు చేయాలని చెప్తూ ఉన్నాడు. Praise the Lord, praise the Lord. అయితే ఇటువంటి నిత్య జీవం పొందడానికి ప్రభువే చెప్తూ ఉన్నాడు, నేనే జీవాహారమును, నన్ను విశ్వసించువాడు, నా దగ్గరికి వచ్చేవాడు ఎన్నటికీ ఆకలి కొనడు, దప్పిక కొనడు అని చెప్తూ ఉన్నాడు. మరి ఆ నిత్య జీవం ఏమిటి? ఆ ఆహారం ఏమిటి? ఇదిగో మనం భుజించేటువంటి దివ్య సప్రసాదం. అందుకనే Eucharist is the source and summit of all of Catholic faith. అంటే మనకున్నటువంటి విశ్వాసం అన్నిటికన్నా, మనకున్నటువంటి ఈ 7 సంస్కారాలు అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది ఏమిటంటే, పునాది ఏమిటంటే దివ్య సప్రసాదం. ఈ దివ్య సప్రసాదం లేకపోతే మన కథోలిక సంఘాలు అనేటువంటి ఆ మీనింగే లేదు. మన కథోలికలం అనేటువంటి ఆ యొక్క పిలుపే ఉండదు మనలో. మనలో ఉన్నటువంటి ఆ ఔన్నత్యము అదేమిటంటే ఇదిగో ఈ దివ్య సప్రసాదం, దివ్య బలి పూజ. ఈ దివ్య బలి పూజ మనందరినీ ప్రియమైనటువంటి సహోదరులు సహోదరులారా ఒక పవిత్రుడిగా చేస్తూ ఉంది. ఈ దివ్య సప్రసాదాన్ని లోకొనడం ద్వారా మనమందరం క్రీస్తు ప్రభుకి దగ్గర అవుతున్నాం. ఈ దివ్య సప్రసాదాన్ని లోకొనడం వల్ల ఇదిగో మనం ఎన్ని మతం, ఎన్ని కులానికి చెందిన, దేని కులానికి చెందినా, ఏ రాష్ట్రానికి చెందినా, ఏ దేశానికి చెందినా, ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఇదిగో ఈ దివ్య బలి పూజ మనందరినీ మరింత దగ్గరగా చేసి మనందరినీ పవిత్రపరుస్తూ ఉంది. ప్రియమైనటువంటి సహోదరులారా, ప్రైజ్ the lord. మనలో ఎన్ని వ్యత్యాసాలు ఉన్నా, మనలో ఎన్ని విభేదాలు ఉన్నా, మనం ఎన్నిసార్లు మనం పోట్లాడినా, మనస్పర్ధలు ఉన్నా, ఎక్కడ మనల్ని ప్రభు బలపరుస్తూ ఉన్నాడు? ఎక్కడ? దివ్య బలి పూజలు. అవునా కాదా? ఈ దివ్య బలి పూజలు ఈ వారం అంతా మన పనుల్లో నిమగ్నమయ్యాం. మన పనులు అనేకమైనటువంటి చింతలతో ఉన్నాం. ఎక్కడ మనల్ని ప్రభు బలపరుస్తున్నాడంటే ఇదిగో ఈ దివ్య బలి పూజలు. మరి ఈ దివ్య బలి పూజ అంత పవిత్రమైనటువంటిది, అంత విలువైనది. ప్రియమైనటువంటి సహోదరులారా, ఆత్మశక్తిని మనం పొందుతూ ఉన్నాం. ఆత్మశక్తిని పొందడం ద్వారా మనలో ఉన్నటువంటి సైతాన్ యొక్క శోధన నుండి మనల్ని విముక్తి చేసుకుంటూ ఉన్నాం ఈ దివ్య బలి పూజ ద్వారా. ఈ దివ్య బలి పూజ ద్వారా క్రీస్తు శరీర రక్తాలు భుజించడం ద్వారా మనకు కావలసినటువంటి అనేకమైనటువంటి వరాలు, అనేకమైనటువంటి దీవెనలు మనం పొందుతూ ఉన్నాం. ప్రియమైనటువంటి సహోదరులారా, అది తెలుసుకోవాలి. అందుకనే ప్రభు చెప్తూ ఉన్నాడు, నీ పితరులు మన్నాను భుజించి మరణించారు, కానీ నేనిచ్చు ఆహారం. 47వ వచనం, 6వ అధ్యాయము 47వ వచనంలో ప్రభు చెప్తూ ఉన్నాడు. యోహాను సువార్త 6వ అధ్యాయము 47వ వచనం, నన్ను విశ్వసించు వారు నిత్య జీవము పొందునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నన్ను విశ్వసించువాడు నిత్య జీవం పొందునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. జీవాహారము నేనే.
నేనే జీవాహారమును.
మీ పితరులు
మీ పితరులు, వినండి, మీ పితరులు ఎడారిలో మన్నాను భుజించి మరణించిరి.
ఎడారిలో మన్నాను భుజించి మరణించిరి. పరలోకం నుండి దిగి వచ్చిన
పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారమును నేనే.
ఆహారం ఇదే.
ఆ ఆహారం ఏమిటంటే క్రీస్తు ప్రభు శరీర రక్తాలు.
రక్తం.
Praise the Lord, praise the Lord. ఈ శరీరాన్ని, ఈ రక్తాన్ని భుజించే వారు మరణం ఉండదు, సజీవులుగా ఉంటారని ప్రభు మనకి సెలవిస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి సహోదరులారా, అది మనం తెలుసుకుని ఈ ఆహారం కోసం మన హృదయం తపించిపోవాలి. సెలయేరు నీరుపై జింక ఏ విధంగా తపిస్తూ ఉందో, నా హృదయము యేసయ్య ఆహారాన్ని, ఆయన రక్తాన్ని భుజించడానికి, పానం చేయడానికి ఉర్రూతులగాలి. మరి అటువంటి విధంగా మనం వస్తూ ఉన్నామా? ప్రతి ఆదివారం అబ్బా ఉదయమే లేకటమే చాలా బద్ధకం. గుడికి వెళ్ళాలా, గుడికి వెళ్ళి ఫాదర్ చెప్పే ఆ సొల్లు కబుర్లు వినాలా, ఎందుకు అని మనం ఆలోచిస్తాం. కానీ ప్రియమైనటువంటి సహోదరులారా, మనమందరము ఈ దివ్య బలి పూజలో పాల్గొనడానికి ముఖ్యమైనటువంటి కారణము నిత్య జీవాన్ని పొందటానికి. శరీర రక్తాలు ప్రభు చెప్తూ ఉన్నాడు, ఎవరైతే భుజిస్తారో వారు జీవిస్తారని ప్రభు చెప్తున్నాడు. కనుక ప్రియమైనటువంటి సహోదరులారా, ఇదిగో ఎడారిలో ఇజ్రాయెల్ ప్రజలు మన్నాను భుజించి వారు సంతృప్తి పొందలేదు. నేను చెప్పినటువంటి వ్యక్తి ఎంత సంపాదించుకున్నా, భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉన్నా, ఎన్ని సంపాదించుకున్నా ఆయనకు ఆనందము, సంతృప్తి లేదు. ఇదిగో ఈరోజు మనం విన్నటువంటి సువిశేష పట్టణంలో కూడా ప్రజలు కూడా ప్రభు ఆహారాన్ని ఇస్తాడు. 5 రొట్టెలు 2 చేపలతో వారిని ఆకలి తీర్చినటువంటి ప్రభు దాన్ని తీర్చడానికి ఈ లోక ఆశలకు వారు బానిసలై వారు ప్రభు చెంతకు ఎందుకు వచ్చారంటే ఆకలి తీర్చుకోవటానికి. వారందరూ సంతృప్తి పడలేదు.
మరి ప్రభు చెప్తూ ఉన్నాడు, అసంతృప్తి చెందేటువంటి విషయాల కోసం మీరు పరిగెడవలదు, శాశ్వతమైనటువంటి దానికోసం మీరు ప్రాకులాడండి చెప్తూ ఉన్నాడు. Praise the Lord, praise the Lord. తద్వారా ప్రియమైనటువంటి సహోదరులారా, చివరిగా యేసుక్రీస్తు మనం విశ్వసించడం ద్వారా ప్రభు చెప్తూ ఉన్నాడు కదా, నన్ను విశ్వసించు వారు ఎన్నటికీ తప్పిక కొనరు, మరణాన్ని సవిచూడరు. మరి విశ్వసించడం ద్వారా మన జీవితంలో ఏం జరుగుతుందంటే, మొట్టమొదటిగా మనము దేవుని బిడ్డలు అవుతాం. దేవుని యొక్క బిడ్డలు. యోహాను రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయము 1వ వచనంలో ఈ విషయం చెప్తూ ఉంది. యోహాను సువార్త, యోహాను రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయము 1వ వచనం. అప్పుడు పిమ్మట యోహాను రాసిన మొదటి లేఖ, దేవుడు
దేవుడు వెలుగు.
యేసు మెస్సయ్య అని విశ్వసించు ప్రతి వ్యక్తి దేవుని బిడ్డయే. Praise the Lord. ఎవరు? యేసు మెస్సయ్య అని విశ్వసించే ఎవరైనా సరే దేవుని బిడ్డ. Praise the Lord. అబ్బా నీ బిడ్డను నేను, అబ్బా నీ బిడ్డను నేను, అబ్బా నీ బిడ్డను నేను, అబ్బా నీ బిడ్డను నేను. ఆయన వెలనిచ్చి కొన్నాడు. ఆయన రక్తం చిందించి, సిలువలో రక్తాన్ని చిందించి మనందరినీ ఆయన వెలనిచ్చి కొన్నాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, ఎవరైతే ప్రభుని విశ్వసిస్తారో ఆయన బిడ్డలు. Praise the Lord. అది మరువకూడదు. మనం ఎవరు? అందరము దేవుని బిడ్డలు. చెప్పండి, ఒకరికొకరు చెప్పుకుని, నీవు దేవుని బిడ్డవు. చెప్పండి, నీవు దేవుని బిడ్డవు. చూడండి ఎంత సంతోషం, అబ్బా సంతోషం. Praise the Lord, praise the Lord. అందరిలో ఆనందం, సంతోషం. చూడండి, దేవుని బిడ్డలే సంతోషంగా ఉంటారు. ఎంత ఆనందం, అవునా కాదా? ఒకసారి మీ హృదయాలు చూడండి, తట్టుకునండి. కుళ్ళు కుట్ర ఉండేవాళ్ళు ఆనందంగా ఉండరు, స్వార్థంగా ఉన్నటువంటి వారు ఆనందంగా ఉండరు. ఎప్పుడైతే మీరు చెప్తారు నేను దేవుని బిడ్డనని అనుకుంటామో మనం సంతోషంగా ఉంటాం. చూడండి ఎంత సంతోషంగా ఉన్నాం మనం, ఎందుకంటే దేవుని సమక్షంలో ఉన్నాం కాబట్టి. అదే సంతోషంగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. సర్వదా సంతోషించాలనుకున్నాడు ప్రభు. పునీత పౌలుడు తెస్సలోనికి రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయం 16వ వచనం అందరికీ తెలుసు. సర్వదా ఏమన్నాడు ప్రభు? ఆ 18వ వచనం, 17వ వచనం, సర్వదా సదా సదా ప్రార్థించండి, సంతోషంగా ఉండాలి ప్రభు అక్కడ చెప్తూ ఉన్నాను. ఏ విధంగా మనం సంతోషంగా ఉంటామంటే నేను దేవుని యొక్క బిడ్డనన్నప్పుడు. రెండవది ప్రియమైనటువంటి సహోదరులారా, మన ప్రభుని విశ్వసిస్తే ప్రభు శక్తితో ఈ లోకంలో ఉన్నటువంటి అన్నిటినీ మనం జయిస్తాం. పునీత పౌలుడు పునీత యోహాను రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయం 4వ వచనం చెప్తూ ఉంది. యోహాను రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయం 4వ వచనం.
దేవుని నుండి
దేవుడు
నుండి వచ్చినదంతయు
దేవుని నుండి వచ్చినదంతయు
లోకమును ఓడించును, ఓడించును.
లోకమును ఓడించును.
మన విశ్వాసం చేతనే
మన విశ్వాసము చేతనే
మనము లోకముపై గెలుపొందుదుము,
మనము లోకముపై గెలుపొందుము.
గెలుపొందుదుము.
Praise the Lord. మనము నరక శక్తులను అన్నింటినీ జయించాలంటే ప్రభుని విశ్వసించడం ద్వారా, ప్రభులో జీవించడం ద్వారా, ప్రభు శరీర రక్తాల్ని భుజించడం ద్వారా, అదేవిధంగా మనం నిత్య జీవాన్ని పొందుతాం. మన పాపాలన్నీ క్షమించబడతాయి. ప్రియమైనటువంటి సహోదరులారా, అటువంటి ప్రభుని విశ్వసిస్తూ ఈరోజు ప్రభువా, నేను అభాగ్యుడను, నేను నీ యొక్క శరీర రక్తాలను భుజించేటువంటి అర్హత లేనిటువంటి వ్యక్తిని, నేను పాపినయ్యా, నన్ను క్షమించి నీ రక్తంతో కడిగి నీ శరీర రక్తాలను నేను భుజించి నన్ను నిత్య జీవం చేర్చే విధంగా, అటువంటి బాటలో నడిచే విధంగా, అశాశ్వతమైనటువంటి వస్తువులపై నేను ఆశ చూపకుండా శాశ్వతమైనటువంటి వస్తువులపై ఆలోచించేటువంటి జ్ఞానాన్ని, శక్తిని, బలాన్ని దయచేయమని ఈ దివ్యబలి పూజలో ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున. ఆమేన్.